సహోదరులు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు ఆయనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. దైవ మర్మములు నేటి దినము డిసెంబర్ మూడు కొరకు. ఆయన కంఠస్వరమును విస్తార జల ప్రవాహముల ధ్వని వలె ఉండెను. ప్రకటన ఒకటి పదిహేను. ఇదే త్రోవ, దీనిలో నడువుడి అని నీ వెనుక నుండి ఒక శబ్దము నీ చెవులకు వినపడును. యెషయా గ్రంథము ముప్పై ఇరవై ఒకటి. నిరుత్సాహముగానున్న ఏలియాతో దేవుడు మిక్కిలి నిమ్మలమైన స్వరముతో మాట్లాడెను. మొదటి రాజులు పంతొమ్మిది పన్నెండు. యెహోవా స్వరము జలముల మీద వినబడుచున్నది. మహిమగల దేవుడు ఉరుము వలె గర్జించుచున్నాడు. మనం ఎదుర్కొను అన్ని పరిస్థితులలో దేవుని స్వరము మనలను నడిపించునని పై భాగముల ద్వారా నేర్చుకొనుచున్నాము. ప్రకటన ఒకటి పదహారులో ప్రభువు తన కుడి చేత ఏడు నక్షత్రములు పట్టుకొనినట్లు చూచుచున్నాము. ఏడు నక్షత్రములు ఏడు సంఘములకు సూచనలు. ప్రభు తన చేతులతో సంఘములను పట్టుకొనును. చూడుము, నా అరచేతుల మీద నిన్ను చెక్కియున్నాను. యెషయా నలభై తొమ్మిది పదహారు. ప్రభు మనలను అనేక పరిస్థితుల ద్వారా వెళ్ళనిచ్చును, కానీ అన్ని పరిస్థితులలో ఆయన చేతులలో మనలను భద్రపరచును.